బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ లో ఈ తెల్లవారుజాము నుంచి కుండపోత వర్షం పడుతోంది. పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జంట నగరాల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఖైరతాబాద్, పంజగుట్ట, అమీర్పేట్, సోమాజిగూడతో పాటు ఫిలింనగర్, షేక్పేట్, మెహదీపట్నంలో భారీ వర్షం పడుతోంది. మోకాళ్ల లోతు మేర వర్షపు నీరు నిలిచిపోయింది. దీంతో చెరువులు తలపిస్తున్నాయి రోడ్లు. మరోవైపు రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, మూసాపేట్, పంజగుట్ట మెట్రో స్టేషన్ల కింద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. మరోవైపు నగరంలో భారీ వర్షం నేపథ్యంలో జీహెచ్ఎంసీ, మాన్సూన్, డిఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ లో ఈ తెల్లవారుజాము నుంచి కుండపోత వర్షం పడుతోంది. పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జంట నగరాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఖైరతాబాద్, పంజగుట్ట, అమీర్పేట్, సోమాజిగూడతో పాటు ఫిలింనగర్, షేక్పేట్, మెహదీపట్నంలో భారీ వర్షం పడుతోంది. మోకాళ్ల లోతు మేర వర్షపు నీరు నిలిచిపోయింది. దీంతో చెరువులు తలపిస్తున్నాయి రోడ్లు. మరోవైపు రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, మూసాపేట్, పంజగుట్ట మెట్రో స్టేషన్ల కింద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. మరోవైపు నగరంలో భారీ వర్షం నేపథ్యంలో జీహెచ్ఎంసీ, మాన్సూన్, డిఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి.